మాతకు, గోమాతకు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారావం హైందవ శంఖారాగం హిందూ ఐకమత్యం హిందూ ఐకమత్యం హిందూ ఐకమత్యం హిందూ ఐకమత్యం హిందూ ఐకమత్యం జై బోలో.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు హైందవ శంఖారావం సభ గురించి చైతన్య యాత్రగా, మద్దతు ర్యాలీగా మన ఆర్యవైశ్య సంఘం వారు వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం దగ్గర నుంచి సర్కిల్ ఆఫీస్ దగ్గర నుంచి రావడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే త్రిమూర్తులతో సహా రావడం అనేది ఇంకా ఆనందకరమైన విషయం. ఈ చైతన్యాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మాలాంటి అంటే ఎప్పటి నుంచో కష్టపడుతున్న తిరుపతి సారు, Mallikarjuna reddy, గుండా విష్ణువర్ధన్ రెడ్డి, రమణారెడ్డి, ఇట్లా అంటే చాలా చాలా రోజుల నుంచి హిందువుల ఐక్యత కోసం పోరాడుతూ కోయిలకుంట్లలో ఎటువంటి సమస్య దేవాలయాలకైతేనేమి, మన హిందూ ధార్మిక సంస్థలకు ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ త్రిమూర్తులుగా వీళ్ళు లాయర్లుగా ఉంటూ మనకు చాలా బ్యాక్ బోన్గా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ కృషి ఊరికే పోలేదనేది ఈరోజు నిదర్శనంగా మనకు కనపడతా ఉంది. ఇదే విధంగా రేపు జరగబోయే హైందవ శంఖారావం సభకు కూడా మన వంతుగా అందరూ అక్కడికి హాజరుపరిచి అక్కడ ఎక్కువ సంఖ్యలో హాజరైతే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఐకమత్యంతో పాటు మన దేవాలయాలన్నీ స్వయం ప్రతిపత్తి అంటే మన దేవాలయ నిర్వహణ మన చేతుల్లోకి తీసుకోవాలనేది మెయిన్ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని అర్థం చేసుకొని వాడ వాడల నుంచి, గ్రామాల నుంచి అందరూ ఏకమై రేపు లక్షలాది సంఖ్యలో అక్కడ విజయవాడలో మనం హాజరు కాబోతున్నాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ నుంచి అంటే మన గుళ్ళ మీద మన ప్రతిపత్తిని మనం చాటుకోవడం కోసం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో మొదలు పెట్టడం జరిగింది. ఈ